నమస్తే దోస్తులు, మంచిగున్నారా? మంచిగానే ఉంటారు, మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అసలు ముచ్చట ఏందంటే, నన్ను చాలా మంది చాలా రోజుల సంది ఒక క్వశ్చన్ అడుగుతుళ్ళు. అన్న, మాకు ఇండియా లైసెన్స్ ఉంది, మేము గల్ఫ్ కంట్రీలకు రావాలనుకుంటున్నాం హౌస్ డ్రైవర్ మీదుగా. మరి ఎలా ఉంటుంది ప్రాసెస్? అంటే మనకు ఏమేమి ఉండాలా డ్రైవర్ మీదుగా రావాలనుకుంటే? మేము ఇండియాలో బండి నడుపుతున్నాం, లైసెన్స్ ఉంది, మరి ఏమేమి తెలుసుకొని వస్తే బాగుంటుంది, అడిగి వచ్చినాక ప్రాబ్లం ఉండదు అని అడిగిండు కదా. ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తా. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే లైక్ కొట్టుండి, నచ్చితే ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి, ఫాలో కూడా చేసుకోండి. సరేనా? అసలు విషయానికి వస్తే, మీరు డ్రైవర్ మీదుగా, హౌస్ డ్రైవర్ మీదుగా రావాలనుకున్నా, కంపెనీ డ్రైవర్ మీదుగా రావాలనుకున్నా, మీకు ఫస్ట్ బండి పర్ఫెక్ట్ వచ్చి ఉండాలి. ఓకేనా? మళ్ళా మీరు కొంచెమన్నా కారు గురించి తెలుసుకొని ఉండాలి. అంటే ఇప్పుడు చిన్న చిన్న రిపేర్లు మనం మెకానిక్ దగ్గర పోకుండా మనమే చేసుకునేటట్ల బండి గురించి కొంచెం తెలిసి ఉంటే చాలు. ఇప్పుడు రోడ్డు మీద ఏదైనా అయిపోతుంది చిన్నది, మనము మెకానిక్ని పిలిచి చేయకుంటే అంత అవుతుంది, పెద్ద పరిశాన్. మనకు బండి గురించి కొంచెం తెలుస్తుంటే మనకు మంచిగా ఉంటుంది. ఇంకా రెండోది వచ్చేసి మెయిన్ మీకు ఇండియా లైసెన్స్ ఉండాలి. ఇండియా లైసెన్స్ దేనికంటే, మీరు సౌదీకి వచ్చినాకలా మీకు లైసెన్స్ అప్లై చేస్తారు కదా, మనకు ఒక ప్రూఫ్ అన్నట్ల, నేను ఇండియాలో డ్రైవర్ని అన్నట్ల అని ప్రూఫ్ దాన్ని పెడితేనే నీకు లైసెన్స్ వెళ్తుంది, లేకపోతే లైసెన్స్ ఎల్లుడు ఇబ్బంది అవుతుంది. సరేనా? మీకు ఇండియా లైసెన్స్ ఉండాలా, కొంచెం డ్రైవింగ్ గురించి తెలిసి ఉండాలా, కొంచెం రిపేర్ బండి గురించి తెలిసి ఉండాలా. ఇంకా మూడోది మీకు మెయిన్ లొకేషన్ గురించి తెలిసి ఉండాలి. లొకేషన్, ఈ లొకేషన్ ఏంటంటే ఇప్పుడు చాలా లొకేషన్ గురించే ఇంపార్టెంట్ అన్నట్ల. ఇప్పుడు మనకు రాగానే భాష రాదు, వీళ్ళది అరబియాయే, మనమేమో ఇంగ్లీష్లో నాలుగు ముక్కలు వస్తే అర్థమవుతుంది. వాళ్ళు ఇంగ్లీష్లో కూడా పర్ఫెక్ట్ మాట్లాడతారు. కొంచెం ఇంగ్లీష్ వచ్చి ఉంటే ఏం కాదనుకో, మేనేజ్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు లొకేషన్ ఉన్నదనుకో, వాళ్ళతోని ఎటు పోని అని అంటే వాళ్ళు చెప్పిన కొద్దీ మనం పోవాలనుకుంటే కన్ఫ్యూజ్ అయిపోయి బండి గుద్దేద్దాం, యాక్సిడెంట్ అవుతుంది. అందుకనే మీకు లొకేషన్ గురించి తెలిసి అనుకో, వాళ్ళు ఏం చేస్తారు, లొకేషన్ పెడతారు, ఆ లొకేషన్ పోయి దించేయచ్చు, మళ్ళీ ఎక్కించుకురావచ్చు. మళ్ళీ ఎటన్నా పోవాలనుకుంటే లొకేషన్లో సెండ్ చేస్తారు, మెసేజ్ రూపంలో చెప్తారు. మొత్తం ఆ ఫోన్తోనే ఉంటుంది, లొకేషన్తోనే ఉంటుంది ఇక్కడ మెయిన్ గల్ఫ్లో. అందుకనే మీరు ఫస్ట్ లొకేషన్ గురించి తెలుసుకోండి. తెలుసుకుంటే మీకు పర్ఫెక్ట్ ఉంటుంది, తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు ఇడికి వచ్చినా కానీ. ఓకేనా? ఇంకొకటి, మనకు భాష రాదు కదా, మనకు భాష రాకున్నా కానీ కొంచెం ఇంగ్లీషు వాళ్ళు మాట్లాడేది అర్థం మీకు ఇంగ్లీషు చదవడం కొంచెమన్నా రావాలా. ఎందుకంటే ఇది మనకు డ్రైవింగ్ లైసెన్స్ తీసేటప్పుడు చాలా ఉపయోగపడుతుంది. కంప్యూటర్ది ఒక టెస్ట్ ఉంటుంది, ఆ టెస్ట్ పాస్ కావాలనుకుంటే కంపల్సరీ మనకి ఇంగ్లీష్ వచ్చి ఉండాలి.
ఇక్కడ హిందీలో ఉంటది, ఇంగ్లీష్‌లో ఉంటది, అరబీలో ఉంటది, తమిళ్‌లో ఉంటది, కేరళలో ఉంటది. కానీ మన తెలుగులో లేదు. మన తెలుగులో ఇంకా కాబోయే రోజులలో అత్తవచ్చు. ఇప్పటికైతే తెలుగు లేదు. మనం కంపల్సరీ మనకి ఏంది, ఇంగ్లీషే కొంచెం మనకి హిందీ అయితే రాదు. ఇంగ్లీష్ కొంచెమన్నా తెలిసి ఉండాలా. ఏం అడగరు. అలా క్వశ్చన్లు ఏముంటాయి తెలుసా? ఇప్పుడు మనం పోయే రూట్ల మీద బోర్డులు ఉంటాయి కదా! ఆ బోర్డులు మనము ఇప్పుడు you turn చేసుకుంటాం. You turn చేసుకునే ముందు నువ్వు ఎంత స్పీడ్‌ల you turn చేసుకుంటావు? ఈ సింబల్‌ని ఏమంటారు? ఇట్లాంటి క్వశ్చన్లు అడుగుతారు కంప్యూటర్‌ల. గవి కొంచెం చదువుకునేంత మనకు వచ్చిందనుకో, మనం పాస్ అవుతాం. లేకపోతే మనకు లైసెన్స్ వెళ్ళది. ఓకేనా? కంపల్సరీ మనకి ఇంగ్లీష్ వచ్చి ఉండాలా. మూడోది, మనం ఈడికి వచ్చినాక భాష అదే కొంచెం మాట్లాడుకుంటూ అటు పొట్టు మాట్లాడుకుంటూ ఉంటే అదే వస్తుంది, టెన్షన్ లేదు. కానీ మూడైతే చాలా ఇంపార్టెంట్ మీ లైఫ్‌లో. ఇక్కడికి రావాలనుకుంటే, మీకు ఇబ్బంది కాకుండా ఉండాలనుకుంటే ఏంది, ఫస్ట్ మీకు బండి పర్ఫెక్ట్ అయి ఉండాలా. సెకండు మీకు కొంచెం బండి గురించి తెలిసి ఉండాలా. మూడోది మీరు లొకేషన్ గురించి కంపల్సరీ తెలుసుకోండి. ఓకేనా? లొకేషనే మెయిను. ఇక నాలుగోది కొంచెం ఇంగ్లీష్ వచ్చి ఉండాలా, చదవడం. రాయడం రాకున్నా కలివిలి చదవడం వచ్చి ఉండాలి. అంతగా రాకున్నా ఏం లేదు. మీకు ఈడ మొత్తం లొకేషన్ బోర్డుల గురించి కూడా అవన్నీ పనికే రావు. మీకు కొంచెం ఇంగ్లీష్ అయితే చదవడం రావాలా. అయితే మీరు ఈడికి వచ్చినాకలా ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్‌గా ఉంటారు. మంచిగా ఉంటారు. మీరు ఇక్కడికి వచ్చినాక లైసెన్సు ఎన్ని రోజులకి వెళ్తుంది, దాని ప్రాసెస్ ఏంది అని తెలుసుకోవాలనుకుంటే నాకు చెప్పుల్లి కామెంట్ రూపంలో. నేను దాని గురించి మంచిగా వివరంగా ఫుల్ వీడియో పెడతా. ఇప్పుడు మీకు మెయిన్ మూడు నాలుగు విషయాలు చెప్పిన ఏంటంటే, మీరు ఇగో ఇవి ఇవి కంపల్సరీ తెలుసుకొని రావాలని. మీకు లైసెన్స్ గురించి కూడా మరి ఇక్కడ వచ్చినాక లైసెన్స్ ఎట్లా తీసుడు, దానికి ఖర్చు ఎంత అవుతుంది, దానికి పైసలు మనం ఇవ్వాలనా, కపిలే పెడతాడా అన్నది మీరు ఓకే అన్న వీడియో చేసి పెట్టు అని అంటే నేను ఫుల్ వీడియో చేసి మొత్తం వివరంగా చెప్తా. సరేనా? ఈ నా వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.